కల్వరి టెంపుల్ మందిర ఎలివేషన్ ఎలా డిజైన్ చేశారో నేడు అనేకులు అలానే డిజైన్ చేస్తున్నారు.
వాక్యంతో ఏమాత్రం సంబంధం లేని ఇలాంటి మాటలు, వాక్య విరుద్ధమైన మాటలు ఇలాంటివి చిట్టి సతీష్ చాలా చెప్తూ ఉంటాడు. ఇది కల్వరి టెంపుల్ కాదు, ఏథెన్సు టెంపుల్ అని ఎందుకంటున్నానో ఈ చిన్న క్లిప్ చూసిన తర్వాత మీకు వివరణిస్తాను.
కుటుంబ సభ్యులకు చెప్పండి, బహు కొత్త వరవడిలో దైవజనులు సందేశాన్ని అందిస్తున్నారు. ప్రపంచ చరిత్రలో ఒక సేవకుడు అందించే సందేశాన్నే దృశ్య కావ్యంగా కళ్ళకు కట్టినట్టుగా చూపించటం ఇప్పటి వరకు ఎప్పుడు జరగల. అది మళ్ళా మన కల్వరి టెంపుల్లో be first, be best or be different అనేది మన యొక్క మోటో.
ఏథెన్స్ పట్టణస్తులు విగ్రహాధికులు, విగ్రహాలతో నిండిపోయి ఉంది. ఈ కల్వరి టెంపుల్ కూడా చిట్టిల సతీష్ అనే ఒక విగ్రహంతో నిండిపోయి ఉంది. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయము 21వ వచనం చూడండి. ఏథెన్స్ వారందరూ అక్కడ నివసించు పరదేశం ఏదో ఒక కొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండేవారు, మాత్రమే తమ కాలము గడుపుచుండేవారు. వీళ్ళు కూడా ఈ ఏథెన్స్ టెంపుల్ అండి. వీళ్ళు కూడా కొత్త సంగతులు, కొత్తగా అంటే చెప్పాలి వాళ్ళకి, ప్రపంచ చరిత్రలోనే మీరు ఎప్పుడు చూడనటువంటి అంటూ 52 రోజుల్లో నేను మందిరం కట్టాను, నన్ను చూసి మిగతా వాళ్ళందరూ కడుతున్నారు. ఇలా అనేక మంది, ఒకటా రెండా, నన్ను చూసి ఇతరులు ఫాలో అవుతారు, నన్ను చూసి ఇది నేర్చుకుంటున్నాను, నన్ను చూసి ఇది నేర్చుకుంటే నిజం చెప్పాలంటే సార్వత్రిక సంఘాన్ని భ్రష్టు పట్టించండి చిట్టి సతీష్ తన యొక్క వ్యాపార ఆలోచనలతో. Be the first, be different. Apostles సిలువ వేయబడిన క్రీస్తు మేము ప్రకటించని చెప్పారు, కానీ వీళ్ళు మాత్రం అలా కాదండి. వీళ్ళు ఏథెన్స్ పట్టణస్తులాగా కొత్త సంగతులు, ప్రపంచ చరిత్రలోనే మే ఎక్కువ మంది ఇక్కడ వస్తున్నారు, అతిపెద్ద సంఘము, ఇలాంటి మాటలు వీళ్ళు చెప్పాలి. ఎప్పుడు వాక్యంతో ఎటువంటి సంబంధం లేని మాటలన్నీ వీళ్ళు చెప్తుంటే వీళ్ళు కాలం గడుపుతుంటారు అనమాట. బాగుంది బాగుంది, ఎక్కువ మంది వస్తున్నారు, పెద్ద పెద్ద టెంపుల్, ఇలాంటి మాటలు వీళ్ళకి కొత్త సంగతులు, అంటే వాక్యంతో ఎటువంటి సంబంధం లేనివి ఇలాంటి మాటలు చెప్పినప్పుడు జనాలు అట్రాక్ట్ అవుతుంటారన్నమాట. మేము కేక్ ఇస్తున్నాము, సమాధి పెట్టిన ఇస్తున్నాము, ఇలాంటి మాటలన్నీ చెప్తుండాలి. వాక్యంతో ఎటువంటి సంబంధం లేనివన్నీ తీసుకొచ్చేసి ప్రపంచంలోనే ఇక ఈయన నేను స్టార్ట్ చేశాను, మిగతా వాళ్ళందరూ స్టార్ట్ చేశారు అనేసి ఇలా చెప్పుకుంటూ జనాల్ని మోసం చేస్తున్నారు. ఫిలిప్పీ రాసిన పత్రికలు అంటారండి, కొంతమంది అసూయ చేతను కలహబుద్ధి చేతను ప్రకటిస్తారని. వీళ్ళు అదేనండి, చిట్టిల సతీష్ ఇది ఒక వ్యాపార దృక్పథంలో ఆయన వేరొక క్రీస్తుని ప్రకటిస్తున్నారు. బైబిల్లో ఉన్న క్రీస్తుని కాదు, ఇది కల్వరి టెంపుల్ కాదు, ఏథెన్స్ టెంపుల్, ఒక విగ్రహాధికుల విగ్రహంతో నిండి ఉన్న ఒక టెంపుల్ ఇది, అంతే తప్ప వీళ్ళకి బైబిల్కి ఎటువంటి సంబంధం లేనే లేదు.